మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఎర్రపప్పు dalcha చేస్తున్నా ఎర్రపప్పుతోటి.
ఓకే,
ఇంకా ఎర్రపప్పు తీసుకున్నా. ఇది ఇప్పుడు కుక్కర్లో పోసుకొని కడుక్కుందాము. మనకు కావాల్సినంత పప్పు తీసుకోవాలి. ఒక రెండు సార్లు కడుక్కోవాలి బాగా పప్పు. ఇక కడిగితే ఇట్లా వెళ్తుంది. ఇంకా పప్పు మంచిగా రెండు మాటలు వాటర్ పోసి కడుక్కొని వచ్చిన. ఏ పప్పుకు సరిపోయేటని వాటర్ పోసుకున్నా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం దీన్ని. స్టవ్ ముట్టించిన పప్పు ఉడికించుకుందాం ఇక స్టవ్ మీద పెట్టి.
ఇది మూత పెట్టాల్సిన అవసరం లేదా?
ఇది ఏం అవసరం లేదు, తొందరగా ఉడుకుతుంది పప్పు.
ఓపెన్గానే ఉడకబెట్టాలి.
మనం చింతపండు నానబెట్టి ఆ ఉల్లిగడ్డలు అవి కోసుకుంటే అలా పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు ఉడికేటప్పుడే ఇప్పుడు నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పసుపు వేసుకుందాం ఇలా. ఇక ఉడకని పప్పు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాము. మనకు సరిపోయేటంత పప్పుకు సరిపోయేటంత చింతపండు నానబెట్టుకోవాలి. ఒకసారి ఇట్లా కడిగి వాటర్ ఇవి చల్లేసేయాలి. మన వాటర్ పోసి నానబెట్టుకుందాం పప్పు చింతపండు. చింతపండు నానుతుంది. ఇవి పప్పు ఉడికి చింతపండు నానే వరకు ఉల్లిగడ్డలు కోసుకొని ఉల్లిగడ్డలు మిరపకాయలు కోసుకొని వస్తా. ఇక పప్పు ఉడికింది మంచిగా మెత్తగా ఉడికింది పప్పు. ఇప్పుడు ఇలా కారం వేసుకుందాము. తగినంత కారం వేసుకుందాము. అట్లే ఉప్పు కూడా వేసుకుందాము పప్పుకు సరిపోయేటంత, ఈ పప్పుకు సరిపోయేటంత. ఒకసారి కలుపుదాము. ఇది ఉడకని ఒక రెండు నిమిషాలు ఉడకని, కారం వేసాం కదా, కారం రెండు నిమిషాలు ఉడకని. షాజీరా, ఇక మూడు లవంగాలు, ఇక దొడ్డు పొడి దంచుకుందాము.
ఎందుకు దంచడం అంటే ఇది దంచుతాం కదా, తాలింపులు వేస్తే పప్పుకు మంచిగా మసాలా ఇది పడుతుంది. నూనెలా మంచిగా నూనెలో గోలుతుంది కదా, గోలినప్పుడు వాసన మంచిగా వస్తుంది, గరం మసాలా స్మెల్ బాగా వస్తుంది. మనం అట్లే వేసినామనుకో అది వాసన అనేది రాదు, మంచిగా ఉంటుంది అది. ఇలా చేస్తే పప్పు చాలా బాగుంటుంది. ఇక దంచినా దొడ్డిపోటు దంచినా ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పప్పు కూడా కారం మంచిగా కారం ఉడికింది. ఇప్పుడు పప్పు తాలింపు గురించి ఇంకో బొగాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకుందాము తాలింపు తగినంత. ఇప్పుడు భోజనాలకు వేసుకోవాలి. ఇక భోజనాలకు మంచిగా వేగింది. ఇప్పుడు షాజీరా లవంగాలు దంచుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము, ఎర్రమిరపకాయలు వేసుకుందాం రెండు. ఇప్పుడు మిరపకాయలు మంచిగా గోలాలి. ఇక కళ్యామాకు వేసుకుందాం. ఇక ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ dalcha చేస్తే జీలకర్ర ఆవాలు వేయద్దు. ఈ షాజీరా లవంగాలు ఇవి దంచి దొడ్డపాటు దంచి తాలింపులు వేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా అయినాయి, టమాటాలు వేసుకుందాం. ఇలా అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు టమాటాలు అల్లం వెల్లిగడ్డ వేసాం కదా, మంచిగా రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఇట్లా ఇలా dalcha చేసుకోవాలి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రము అది అదిరిపోతుంది. ఈ dalcha తిన్నారనుకో ఏ sambar వద్దంటారు. dalcha మాత్రం చాలా బాగుంటుంది. ఇక కొంచెం అంతా ఇంగువ ఇంగువ వేసుకోవాలి.
ఇంగు వేసుకుంటేనే అప్పుడు dalchaకు అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఐటెం వేస్తే బాగుంటుంది, ఒక దాంట్లో వేస్తే బాగుండదు. ఇందులో వేస్తే మాత్రం dalcha వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలానే చిటికెడు పసుపు వేసుకుందాం. మళ్ళీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ మంచిగా గోలినాయి. ఇప్పుడు చింతపులుసు వేసుకుందాము. చింతపులుసు వేసుకుందాం. ఇప్పుడు మనం తినే పులుపు చూసుకొని వేసుకోవాలి. మన మనకు తగినంత పులుపు వేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు పప్పులు వేసినాం కదా ఉప్పు, ఇక పప్పుకు తగినంత వేసినాం. ఇప్పుడు ఈ పులుసుకు తగినంత వేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ పులుపు ఈ పులుసుకు తగినంత వేద్దాము. ఈ పులుసు మరగాలి. పులుసు మరిగే లోపల మనం ఈ పప్పు రుద్దుకుందాం. ఇక పప్పు రుబ్బుకున్నాడు అయిపోయింది. ఇక్కడ మసులుతున్నది కూడా. ఇప్పుడు పప్పు పోసుకుందాము. సరే కలుపుతాం. ఇది ఎక్కువ పలచగా చేయొద్దు. మనం ఉప్పు పులుపు పడుతుందేమో చూసుకోవాలి. ఇప్పుడు పప్పు పోసినాం కదా పులుసులో, కొంచెము పులుపు పడుతుందా ఉప్పు పడుతుందా ఏం పడుతుందో చూడాలి. కొంచెం నేను చూస్తాను. పులుపు కరెక్ట్ అయింది, పులుపు వేయగా. ఇప్పుడు మసాలాని ఇట్లా చిక్కగానే ఉండాలి. ఇది ఎక్కువ పలచగా ఉంటే తినబుద్ధి కాదు, ఇంత చిక్కగా ఉండాలి. ఇది మసాలా. ఇక ఇప్పుడు అన్నీ కరెక్ట్ అయినాయి, పులుపు ఉప్పు అంతా కరెక్ట్ అయింది మసాలా. ఇక dalcha మంచిగా మసులుతున్నది. ఈ లాస్ట్కు కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక దించుకుందాం. ఇక dalcha తయారైపోయింది.
సో చూసిర్రు కదండి, ఫైనల్లీ dalcha అయితే రెడీ అయిపోయింది ఎర్రపప్పుతోని.
dalcha రెడీ. చాలా బాగుంటుంది dalcha. ఈ దాల్చాను ఒకసారి తిన్నారనుకో sambar వద్దు, ఈ దాల్చానే పెట్టుకోవాలనుకుంటారు. బగారా రైస్ కూడా ఈ dalcha చాలా బాగుంటుంది. ఇంత మంచి స్మెల్ వస్తుంది, sambar వాసన సూపర్ సూపర్ sambar.
సో బగారా రైస్కి అయితే ఎక్కువ బాగుంటుంది ఇంకా వైట్ రైస్ కంటే.
వైట్ దానికంటే బగారా దానికి బాగుంటుంది, ఎందుకంటే ఇంట్లో కూడా గరం మసాలా ఉంది కదా, చాలా బాగుంటుంది. dalcha తయారయ్యింది.
సో నాన్ వెజ్ కూడా ఇంట్లో చేస్తారు కదా, మటన్ dalcha, చికెన్ dalcha అని.
మటన్ ఉడకబెట్టి ఇంట్లో వేస్తారు అంతే. బోటి బోటి dalcha అంటే కూడా ఇదే. అలా శనగపప్పు వేస్తారు. ఇక కొంతమంది ఎర్రపప్పు వేస్తారు, కొంతమంది కందిపప్పు వేస్తారు.
సో మేము అట్లా కూడా ఇంకో వీడియోలో చేసి చూపిస్తాము. ఇప్పుడైతే ప్లేన్ dalcha అనమాట.
ప్లెయిన్గా ఇది
ఏమైనా కూరగాయలు వేసుకోవాలంటే వేసుకోవచ్చా ఇంట్లో?
వేసుకోవచ్చు, ఇష్టం. కానీ ఎక్కువ మనం ఎప్పుడు అన్ని కూరగాయలు తింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం, అన్నిట్లో వేయడం ఎందుకు, అందుకే ఇట్లా ప్లెయిన్గా చేసుకోవాలి, బాగుంటుంది.
సో చూసిర్రు కదండి, ఎర్రపప్పుతో dalcha అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ dalcha తయారవుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.